హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama కథలకు మనసారా స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ దయ్యంతో కబుర్లు, రచన vasundhara గారు. ఈ కథ ఫిబ్రవరి 1987 bommarillulo ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? సుబ్బమ్మకి వాగుడెక్కువ. ఆమె వాగుడు భరించలేక ఇంట్లో వాళ్ళు నిద్ర వస్తోందని చెప్పి వీలైనంత వరకు ఆమెను తప్పించుకునేవారు. సుబ్బమ్మ విసిగిపోయి ఇల్లు వదిలిపెట్టి పొరుగిళ్ల మీద పడేది. క్రమంగా పొరుగిళ్ల వాళ్ళందరూ కూడా మధ్యాహ్నం నిద్రపోవడం మొదలెట్టారు. దాంతో ఆ ఊళ్ళో మిట్ట మధ్యాహ్నం పూట అర్ధరాత్రికిలాగా నిశ్శబ్దంగా ఉండేది. సుబ్బమ్మ ఒక్కతే నిద్రపట్టక ఎవరైనా మనుషులు దొరక్కపోతారా అని ఆ ఎండలోనే ఊరంతా తిరుగుతూ ఉండేది. ఒకరోజు సుబ్బమ్మ అలా తిరిగి తిరిగి ఎక్కడ మనుషులు దొరక్క ఊరి చివరి చింత చెట్టు క్రిందకు వెళ్ళి కూర్చుని కబుర్లు చెప్పుకునేందుకు మనిషి కాకపోతే పోనీ దయ్యమైనా దొరికితే బాగుండును అని గట్టిగా అనుకున్నది. వెంటనే ఆ చెట్టు మీదున్న ఓ దయ్యం చటుక్కున క్రిందకు దూకి, నాకు కూడా కబుర్లంటే చాలా ఇష్టం అన్నది. సుబ్బమ్మ రవంత కూడా భయపడలేదు. అమ్మయ్యా, నాకు నువ్వు బాగానే దొరికావు. ఈ చెట్టు మీద ఎన్నాళ్ల నుంచి ఉంటున్నావు? ఇంకా నీ వాళ్ళెవరైనా ఉన్నారా అంటూ కుశల ప్రశ్నలు వేసింది దయ్యాన్ని. తనను చూసి భయపడకుండా మామూలుగా కబుర్లు చెబుతున్న సుబ్బమ్మను చూసి దెయ్యం తెల్లబోయినా తమాయించుకుని ఇలా అంది. ఈ చెట్టు మీదకొచ్చి 2 రోజులైంది. అంతకుముందు అడవిలో ఒంటరిగా ఉండేదాన్ని. అది భరించలేక ఇక్కడికి వచ్చాను. నేను వచ్చేసరికి చెట్టు మీద 25 దయ్యాలు ఉండేవి. నాతో కబుర్లు చెప్పడం ఇష్టం లేక అవన్నీ చెప్పా చేయకుండా ఎక్కడికో వెళ్ళిపోయాయి. మళ్ళీ ఒంటరిదాన్నైపోయాను. అదృష్టం కొద్దీ నువ్వు దొరికావు అంది. అయితే నీది కూడా నాకులాంటి కథేనన్నమాట. హాయిగా కూర్చుని కబుర్లు చెప్పుకుందామంటే మా ఇంట్లో వాళ్ళు ఇరుగు పొరుగులు అంతా మిట్ట మధ్యాహ్నం కూడా నిద్రపోయారు అంటూ కబుర్లు మొదలెట్టింది సుబ్బమ్మ. ఆమె సాయంత్రం దాకా దెయ్యంతో కబుర్లు చెబుతూ అక్కడే గడిపింది. అప్పుడు దెయ్యమే సుబ్బమ్మతో, ఇంక మీ వాళ్ళు లేచి ఉంటారు, నువ్వు వెళ్ళడం మంచిది అన్నది. మళ్ళీ మరునాడు వస్తానని వెళ్ళిపోయిన సుబ్బమ్మ తన వాళ్లతో జరిగింది చెప్పి, మీకంటే దెయ్యమే నయం అన్నది. ఈ మాటలు వింటూనే అందరూ ఆశ్చర్యపడిపోయారు. ఎండలో అక్కడా ఇక్కడా తిరగడం వల్ల ఆమెకి పైత్యం ప్రకోపించిందని అనుమానించారు కూడా. నీవు చెట్టు క్రింద నిద్రపోయి కలగని ఉంటావు, దెయ్యమేమిటి, నీతో మాట్లాడడమేమిటి అన్నారు వాళ్ళు ఆమెతో. సుబ్బమ్మ వారితో సవాలు చేసి మర్నాడు వారికి దెయ్యాన్ని చూపిస్తానని చెట్టు క్రిందకి తీసుకుని వెళ్ళింది. కానీ ఆమె ఎంత అరిచినా దెయ్యం రాలేదు.
సుబ్బమ్మ ఆశ్చర్యపడిపోతూ ఉంటే, నువ్వు చెప్పేది నిజమే అయితే దెయ్యం కూడా నీ ధాటికి తట్టుకోలేక ఇక్కడి నుంచి ఎక్కడికో పారిపోయి ఉంటుంది అన్నారు ఆమె ఇంట్లో వాళ్ళు. ఆ విషయం ఊరంతా ప్రచారమైంది. జరిగింది విని అంతా నవ్వుకుంటున్నారని తెలిసిన సుబ్బమ్మ చిన్నబుచ్చుకుని క్రమంగా తన వాగుడు తగ్గించుకుంది. ఇదండి Bommarilluలోని vasundhara గారి రచన దయ్యంతో కబుర్లు అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.